BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి గాంధీనగరం కోర్టు వీధిలో గల శ్రీ సత్యసాయి మందిరంలో సత్యసాయి బాబా వారి 99వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా ప్రారంభమైనవి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 19వ తేదీన మహిళా దినోత్సవం సందర్భంగా నిరుపేద మహిళలకు చీరలు, బియ్యం పంపిణీ చేశారు. అదేవిధంగా నారాయణ సేవను కూడా నిర్వహించారు. 20వ తేదీన యూత్ మరియు బాల వికాస్ వారిచే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కమిటీ వారు తెలియజేశారు. 21వ తేదీన బాబా 99వ పుట్టినరోజు సందర్భంగా భక్తులచే 99 పాటలతో కూడినటువంటి భజన కార్యక్రమాన్ని నిర్వహించినట్టుగా తెలిపారు. 22వ తేదీ శ్రీ సత్యసాయి మందిరం అలంకరణ కార్యక్రమం భక్తులచే నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. 23వ తేదీ ఈ రోజు తెల్లవారు నుండే సుప్రభాత సేవ, పురవీధులలో నగర సంకీర్తన, భక్తులచే శ్రీ సత్యసాయి వ్రతాలు, అభిషేకాలు సుమారు 600 మందితో మహానారాయణ సేవను నిర్వహించడం విశేషంగా తెలిపారు. సాయి మందిరంలో భజన, ఉయ్యల నిర్వహిస్తున్నట్టు కూడా ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ మందిరంలో ప్రతిరోజు నగర సంకీర్తన నిర్వహిస్తున్నట్టు, నారాయణ సేవ ఉంటుందని నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ బాబా వారి యొక్క దివ్యమైన అనుగ్రహ ఆశీస్సులతో మాది సత్యసాయి సేవా సమితి, గాంధీనగరం, కోర్టు వీధి, అనకాపల్లి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ సమితి నుంచి భగవాన్ బాబా వారి యొక్క 99వ జన్మదినం పురస్కరించుకొని 99 గృహాల్లో ఇంటింటా దివ్యనామ సంకీర్తన కార్యక్రమం లోక కళ్యాణార్థం ఈ 99 రోజులు ఇళ్లలో చేయడం జరిగింది భగవంతుని యొక్క ఆశీస్సులతో. అదేవిధంగా ఈ రోజున భగవంతుడు 99వ జన్మదినం సందర్భంగా ఉదయం 4:45 ఓంకారము, సుప్రభాతము, నగర సంకీర్తన, తదనంతరము భగవాన్ బాబా వారి యొక్క అష్టోత్తరము కార్యక్రమం, భగవాన్ బాబా వారి యొక్క దివ్యమైన అనుగ్రహ ఆశీస్సులతో ఇవాళ సత్యసాయి వ్రతాలు 99 రోజుల సందర్భంగా వ్రతం జరిగింది. భజన పాటలు 22/11/24 99 భజన పాటల కార్యక్రమం జరిగింది. స్వామి యొక్క జన్మదినం పురస్కరించుకొని వారోత్సవాల్లో భాగంగా 19వ తారీఖున మహిళా దినోత్సవ కార్యక్రమం కూడా చక్కగా బ్రహ్మాండంగా స్వామి ఒక 30 మంది వాళ్ళ చేత కుంకుమ పూజ సత్యసాయి బాబా వారి యొక్క దివ్యమైన అనుగ్రహాశీస్సులతో, సత్యసాయి బాబా వారి దివ్యమైన అనుగ్రహాశీస్సులతో పసుపు కుంకుమలతో బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈ రోజున భగవంతుని యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతో 4:45 నిమిషంలో ఓంకారము, సుప్రభాతము, నగర సంకీర్తన, తదనంతరము భగవాన్ బాబా వారి యొక్క సత్యసాయి వ్రతం కార్యక్రమం జరిగింది. తర్వాత ఈ మధ్యాహ్నం మహానారాయణ సేవ సుమారుగా 500 మందికి పైబడి ఈరోజు నారాయణ సేవ కార్యక్రమం చేయడానికి మేము, మా సమితి వారు, ఇంకా పైన ఉన్న వాళ్ళు కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము దివ్యమైన భగవాన్ బాబా వారి యొక్క దివ్యనామ సంకీర్తన కూడా జరుగుతుంది. నామ సంకీర్తన జరుగుతుంది, ఉయ్యాల సేవ జరుగుతుంది, కేక్ కటింగ్ జరుగుతుంది, భగవంతుని యొక్క హారతి ప్రసాద వితరణ కూడా ఈరోజు జరగడం జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా చాలామంది ఈ రోజంతా కూడా దగ్గర 19వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా, 19వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా రోజు నగర సంకీర్తన, నిత్య నగర సంకీర్తన, 4:45 ఓంకారము, సుప్రభాతము, నగర సంకీర్తన 19వ తారీఖు నుంచి 24, 23వ తారీఖు వరకు కూడా నిత్యము జరుగుతూ ఈరోజు ఈ కార్యక్రమాలను పైన చెప్పిన కార్యక్రమాలను కూడా భగవాన్ బాబా వారు చక్కగా చేయించి మాకు ఆశీస్సులు కూడా ఇచ్చారు. నిన్న భగవాన్ బాబా వారు మాకు పాత విగ్రహాలను తీసి కొత్త విగ్రహాలు, మార్బుల్ విగ్రహాలను కూడా నిన్న స్వామి యొక్క ఆశీస్సులతోనే మార్చుకోవడం కూడా ఈ సమితి వారు చేసుకోవడం జరిగింది. కావున భగవాన్ బాబా వారిని ఈ అందరినీ కూడా మా సేవాదారులు అందరితో అందరి యొక్క సహాయ సహకారాలతో ఇంకా మేము బాగా ఈ మందిరాన్ని బాగా డెవలప్ చేసే శక్తిని భగవాన్ బాబా వారిని ఇవ్వమని, మా అందరికీ కూడా మంచి శక్తిని యుక్తిని ఇచ్చి మమ్మల్ని బాగా ఎదిగేటట్టు మంచి సేవా కార్యక్రమం చేసే శక్తిని ప్రసాదించమని భగవాన్ బాబా వారిని మరి మరి ప్రార్థిస్తున్నాము, వేడుకుంటున్నాము. జై సాయిరాం.
ఈ కార్యక్రమంలో కన్వీనర్ చింతల అప్పారావు, వ్యవస్థాపకులు శరగడం నూక లక్ష్మణరావు, ఎస్వి సత్యవతి, సుశీల, ఎస్ శారద, సునీత మరియు అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.